హాయ్ అండి, మేమైతే ఈరోజు నెహ్రూ పార్క్ వచ్చినామండి. కడపలో ఉండే నెహ్రూ పార్కు. మా పిల్లలు ఉయ్యాల ఊగుతున్నారు చూడండి. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదండి, అది ఎక్సర్సైజ్ చేసేదండి ఆ ప్లేసు.
మా దాంట్లో మా దాంట్లో మా పంపిరు ఆడి దానికి పోతే
ఇది లంగలాటం అండి, రౌండ్గా తిరుగుతుంది కదా అది. మా పిల్లలకు తిప్పడానికి ఆడ ఎవరు లేరు, నేనే నేను వాళ్ళను తిప్పుతూ వీడియో తీస్తున్నానండి.
చెప్పులు కూడా ఈ లైన్ జాలి చేస్తాను.
చూడండి ఎట్లా తిరుగుతున్నారు.
ఓకే.
మా పిల్లలు మీకు హాయ్ చెప్తున్నారండి, చూడండి హాయ్ అని చెప్తున్నారు.
Hi friends.
ఇవన్నీ పెద్ద చెట్లు అండి, పార్కులో ఎంత పెద్దవి ఉండే చెట్లు అయితే, చిన్న చిన్నవి పెద్దవి అని గ్రౌండ్ అంతా బాగుంది. పొద్దున్నే అందరూ ఎక్సర్సైజ్ చేయడానికి వస్తుంటారు, పెద్దవాళ్ళు కూడా వచ్చారండి.
అది నా కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
పిల్లలు అయితే ఆడుకోవడానికి వస్తారు. చూడండి అంతా కడప కడపలో ఉండే నెహ్రూ పార్క్ అండి ఇది. మేమైతే ఎప్పుడు రాలేదు, ఈరోజే ఫస్ట్ టైం వచ్చినాము. మా పిల్లలు జారే బండ ఆడుతున్నారండి, చూడండి ఏం జారుతున్నారు.
అయ్యా పక్క తేమగా ఉంది.
మేమైతే ఎప్పుడు వీళ్ళను బయటికి తీసుకురాలేదండి, అందుకే వీళ్ళకు ఎట్లా పడితే అట్లా ఆడుకుంటున్నారు.
మా మాది బ్రాహ్మణ నాకు ఇష్టం.
చూడండి మా అబ్బాయి ఎలా జారుతున్నారు చూడండి. ఇదేదో తెలియదండి నాకైతే. మా పిల్లలు అయితే దీంట్లో కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా లెఫ్ట్ సైడ్ ఉండే చెట్లు అండి.
ఈ చెట్లకి ఏమో కాయలు కాసినాయి.
మా అబ్బాయి అయితే ఏంటి ఈ కాయలని చూస్తున్నాడండి. మా అమ్మాయి చూడండి ఆడ వెళ్ళిపోతున్నది ఒక్కటే. ఎంత పెద్ద గ్రౌండ్ అండి, బాగా ఆడుకోవచ్చు పిల్లలు అయితే. ఈ పెద్ద చూడండి గ్రౌండ్, బాగా ఆడుకోవచ్చు పిల్లలు. సండే ఇంటి సండే కానీ నెహ్రూ పార్క్ వస్తే పిల్లలు బాగా ఆడుకోవచ్చు అండి. ఈ సైడ్ వచ్చి ఎక్సర్సైజ్ చేసేది. మా పిల్లలు ఎక్సర్సైజ్ చేయడానికి చూద్దాం పాన్మా అంటే వచ్చినానండి. చూడండి మా అమ్మాయి ఎప్పుడే పోయి ఎక్సర్సైజ్ చేసేది ఎక్కింది, ట్రై చేస్తుంది. ఈ సైడు మా అబ్బాయి పోయినాడండి చూడండి.
ఒక్కసారి
అదే దాని మీద ప్రయోగం చేస్తున్నాడండి మా అబ్బాయి, ఎక్కడనో జారనుండాడు. నేనైతే ఎక్కడ బయటికి పిలిచి రాలేదు కదా, అందుకే వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నేను ఎక్కుతా, నేను ఎక్కుతా, నేను ఎక్కు.
చెరి చిన్నగా రా.
జై జై మాతా. అయ్యా పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అమ్మాయి ఎంత బాగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. నెహ్రూ పార్క్లో అన్నీ ఉన్నాయి అనుకూల. చూడండి ఫ్రెండ్స్, ఏం ఎంజాయ్ చేస్తున్నారో మా పిల్లలు. ఎప్పుడు నెహ్రూ పార్క్ రాలేదండి, ఈరోజే ఫస్ట్ టైం మేము రావడం. అందుకే వీళ్ళు ఎన్ని కొత్త కొత్త ఏంటి ఇవన్నీ అన్ని ప్రయోగాలు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి చెట్టు ఎక్కుతున్నాడు. ఎప్పుడు ఎక్కలేదు, ఈరోజే ఫస్ట్ టైం ఎక్కుతున్నారు. అది కూడా చిప్పులు వేసుకొని ఎక్కుతున్నాడు.
ఎక్కుతాను చెట్టు కింద వాడి బ్యాలెన్స్ తప్పిందనుకో.
చూడండి ఫ్రెండ్స్, బాగా ఎక్కినాడు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు ఏం ఆడుకుంటున్నారు. వీటి పేరు అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.